ఎలక్షన్ వేళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్షాలు ప్రజల్ని భయాందోళనకు గురి చేసే పెద్ద ఎత్తుగడకే ప్లాన్ చేశాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే వ్యవస్థ ద్వారా ప్రజల దగ్గర నుంచి భూమి ప్రభుత్వాలు లాక్కునే ప్రయత్నం చేస్తున్నాయి అంటూ ప్రజల్ని భయాందోళనకు గురి చేస్తున్నాయి. దీనిపైన ప్రజలకి అవగాహన కల్పించాలి, వాస్తవాలు ప్రజలకు తెలియాలి అనే ముఖ్య ఉద్దేశంతోనూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోసం క్లుప్తంగా మాట్లాడుకునే ముందు ఒక విషయం క్లియర్ గా చెప్పాల్సి ఉంది. ఏంటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దానిని ప్రభుత్వం గత నలభై ఏళ్లుగా ప్రయత్నాలు చేస్తే ఇప్పుడు కేంద్రంలో నరేంద్ర మోడీ సారథ్యంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కి ఆమోదం తెలిపింది. దీనిపైన రాష్ట్రపతి సంతకం పెట్టడం జరిగింది. నీతి ఆయోగ్ అనేది దీన్ని ఆమోదించడం జరిగింది. నీతి ఆయోగ సూచనల మేరకే ఈ చట్టం ఆమోదంలోకి వచ్చింది. అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని అమలు చేయాలనుకుంది. దీనిపైన సాధ్య అసాధ్యాలు చూస్తూనే ప్రయత్నం చేస్తుంది. ఈ లోపు ఇది కోర్టు పరిధిలో కొందరు లాగడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రం కోర్టుకు వివరణ కూడా ఇచ్చింది. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు అమలు చేసిన రోజునే ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ చట్టం అమలు అవుతుందని క్లియర్ గా చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, రాష్ట్రంలో ప్రతి గ్రామంలో జరుగుతున్న సమగ్ర భూ సర్వే ఏదైతే ఉందో అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేరు వేరు. బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే సుమారుగా వందేళ్ల క్రితం సమగ్ర భూ సర్వే జరిగింది. దాని తర్వాత రికార్డులో చాలా తప్పులు తడకలుగా ఉన్న నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర భూ సర్వే మళ్లీ చేయాలనే ఉద్దేశంతోనే ఆ సర్వే చేస్తుంది. అయితే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోసం మాట్లాడుకోవాలంటే ఒక నాలుగు పాయింట్లు ముఖ్యంగా మాట్లాడుకోవాలి. ప్రతిపక్షాలు ప్రజలకి భయాందోళనకు గురి చేసే మొదటి పాయింట్ ఏంటంటే, ఏదైనా వివాదం వచ్చి భూమి వేరే వాళ్ళ పేరెక్కితే ఇందులో కోర్టులకు వెళ్లడానికి ఉండదు, వాళ్ళు ఇరవై రోజుల్లోగా నిరూపించుకోకపోతే భూమి అవతల వాళ్ళది అవుతుందని. అయితే దానికోసం మాట్లాడుకోవాలనుకుంటే ఇప్పుడున్న ఆరో ఆరు చట్టం కోసం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏదైనా భూ వివాదం వస్తే ఎవరైనా కూడా నా భూమిని వేరే వాళ్ళకు అమ్మితే, లేదనుకుంటే ఒక వ్యక్తి వెళ్ళి ఒక భూమిని డబల్ రిజిస్ట్రేషన్ త్రిబుల్ రిజిస్ట్రేషన్ చేసి ఒకే భూమిని ముగ్గురు నలుగురికి అమ్మితే, లేదా ఒకరి భూమిని ఆయనకి తెలియకుండా వేరే వాళ్ళు ఇంకొకరికి అమ్మేస్తే, ఇలా జరిగిన సందర్భంలో నష్టపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మండల తహసీల్దార్ దగ్గరికి వెళ్తారు. అక్కడ కూడా క్లియర్ అవ్వకపోతే ఆర్డీఓకి వెళ్తారు. ఆర్డీఓ లెవెల్లో కూడా క్లియర్ అవ్వకపోతే జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇష్యూని క్లియర్ చేసుకుంటారు. ఆ ఇష్యూని క్లియర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయనకి భూమి అనేది లభించడం జరుగుతుంది. అక్కడ కూడా క్లియర్ అవ్వకపోతే కోర్టు పరిధికి వెళ్తుంది. కోర్టులో వీళ్ళ దగ్గర ఉన్న పత్రాలు వాళ్ళ దగ్గర ఉన్న పత్రాలు సమర్పించుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం దగ్గరికి వచ్చేసరికి ఏం జరుగుతుందంటే, ల్యాండ్ అనేది గుడ్డిగా మీ పేరుని ఎవరి పేరుని ఎక్కించడం జరగదు. ల్యాండ్ అనేది టైటిలింగ్ యాక్ట్ లో సమగ్ర సర్వే జరిపి ఒక భూమిని ఎక్కించడం కోసం ఆ గ్రామ పెద్దల్ని, ఆ గ్రామ అధికారుల్ని, ఆ పక్కనున్న భూమి తాలూకా ఓనర్లని, భూ పంచనామా జరిపి భూమి రికార్డులోకి ఎక్కించడం జరుగుతుంది. ఆ రికార్డులోకి ఎక్కించిన తరువాత ఏదైనా లోపం జరిగితే టైటిలింగ్ రిజిస్టర్ ఆఫీసర్ టీఆర్ఓ సంప్రదించాలి. సంప్రదించిన వెంటనే ఆయన గ్రామంలోకి పోయి భూ పంచనామా జరిపి గ్రామ పెద్దల సమక్షంలోనే ఆ భూమి ఎవరిదన్న నిర్ధారణకు వస్తారు. అక్కడ భూ పంచనామా జరుపుతారు. పక్కనున్న భూ అనుమతిదారుల్ని, భూ ఓనర్లను అడుగుతారు. అడిగిన తర్వాత సమస్యకి పరిష్కారం చూస్తారు. అయితే ఇక్కడ టీఆర్ఓ ఎవరు ఉంటారని కూడా అడుగుతున్నారు. టీఆర్ఓ రెవెన్యూ అధికారే ఉంటారు, బయట ఎవరు అధికారులు ఉండరు. టీఆర్ఓ లెవెల్లో కూడా పరిష్కారం దొరకకపోతే జిల్లా స్థాయిలో ట్రిబ్యునల్ ఉంటుందా, లేదనుకుంటే ఒక్క మనిషే ఉంటారా రెవెన్యూ అధికారి అనేది ఇంకా తేలాల్సి ఉంది. జిల్లా స్థాయిలో ఒక కమిటీ ఉంటుంది, వాళ్ళు ఈ సమస్యకు పరిష్కారం చూస్తారు. అక్కడ కూడా తేలకపోతే ఎప్పటిలాగానే సివిల్ కోర్ట్స్ ఉంటాయి. కోర్టులకు అనేది వెళ్లే అవకాశం ఉంది. కోర్టులో క్లియర్ అయిన తర్వాత ఈయన భూమికి ఇంకెక్కే ప్రయత్నం జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే, ప్రభుత్వాలు భూమి తాలూకు పత్రాలని స్వాధీనం చేసుకుంటే రైతుల దగ్గర గాని భూమి ఓనర్ల దగ్గర గాని ఎటువంటి పత్రాలు ఉండవని చెప్పుకొస్తున్నారు. వాస్తవానికి ఇప్పుడున్న వ్యవస్థలో కూడా ప్రభుత్వం దగ్గరే డాక్యుమెంట్స్ ఉంటాయి. మీ మీ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ ఉంటాయో ప్రభుత్వం దగ్గర కూడా డాక్యుమెంట్స్ ఉంటాయి. ప్రభుత్వం దగ్గర కూడా ల్యాండ్ అడంగల్ ఉంటుంది, ఎఫ్సిఓ ఉంటుంది, ఎస్ఎఫ్ఏ ఉంటుంది, ఎండిఆర్ కాపీ ఉంటుంది. ఇంకా పైకి వెళ్తే గిల్మ్యాన్ రికార్డ్స్ కూడా ప్రభుత్వం దగ్గరే ఉంటాయి. మండల స్థాయిలో ఉంటాయి, ఆర్డీఓ స్థాయిలో ఉంటాయి, కలెక్టర్ ఆఫీసులో ఉంటాయి, సిసిఎల్ లో కూడా భూమి తాలూకు పత్రాలు ఉంటాయి. వాళ్ళ దగ్గర ఉండబట్టే మీరు ఒక సమస్య అనుకోని వెళ్ళగానే ఆ పత్రాలు చూసి